సంగంలో ఎస్ఐ రాజేష్ రోడ్డు భద్రతా వారోత్సవాలు నిర్వహించారు. అందులో భాగంగా పోలీస్ స్టేషన్ నుంచి హైవే వరకు విద్యార్థులతో కలిసి అవగాహన ర్యాలీ నిర్వహించారు. అనంతరం జాతీయ రహదారిపై మానవహారం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వాహనదారులు తప్పనిసరిగా రోడ్డు నియమ నిబంధనలు పాటించాలని, ద్విచక్ర వాహనదారులు హెల్మెట్ ధరించాలని, మద్యం సేవించి వాహనాలు నడపరాదని సూచించారు. ఈ కార్యక్రమంలో S I Zakir Basha, head constable Sikhamani పాల్గొన్నారు.
మద్యం సేవించి వాహనం నడపరాదు.
మద్యం సేవించి.
ఈరోజు మన రోడ్డు భద్రత వారోత్సవాల సందర్భంగా మన సంగం మండలం మండల కేంద్రంలో నేతాజీ విద్యా సంస్థలు పిల్లల సహకారంతో ఈరోజు మ్యారథాన్లో భాగంగా పిల్లలందరినీ తీసుకొని ఇలాగా హైవే మధ్యలో ప్రజలందరికీ రోడ్డు భద్రత గురించి అవగాహన కల్పించడం కోసం ఇలా మన కాలేజ్ విద్యార్థులతో కలిసి అవగాహన ర్యాలీ చేయడం జరిగింది. కావున ప్రజలందరూ సహకరించాలని కోరుతున్నాం. ఎట్టి పరిస్థితుల్లో మద్యం సేవించే వాహనం నడపరాదు, అలాగే సెల్ ఫోన్ డ్రైవింగ్లు చేయరాదు, సీట్ బెల్ట్ లేకుండా వాహనాలు తోలరాదు. కాస్త రోడ్డు భద్రతా నియమాలు పాటించి మీ ఇంటికి క్షేమంగా గమ్యాన్ని చేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.